తను ఇంత అంటే నేను మింగిల్ అవ్వలేకపోతున్నాను కొంతమందితో అన్నట్టుగా విష్ణు చెప్తుంది. నేను మీతో మింగిల్ అవుతున్నట్టుగా సోనియాతో మింగిల్ అవ్వట్లేదు అని చెప్పేసి చెప్తుంది అనమాట. తర్వాత ఇక తెల్లారింది, ఇంకా అందరూ సినిమా చూపిస్తే మావా అనుకుంటే సాంగ్ వేసిండ్రు, అందరు డ్యాన్సులు చేసిండ్రు అనమాట. ఆ తర్వాత యష్మి, విష్ణు అండ్ నైనిక చికెన్ దొంగతనం గురించి మాట్లాడుకున్నారు. తర్వాత యష్మి శాడిజం గురించి కొంచెం టాపిక్ వచ్చింది. ఇంకా ఆ తర్వాత వెంటనే నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అయింది. ఇక ఇక్కడ నుంచి సినిమా మొదలైందని చెప్పొచ్చు. ఫస్ట్ నిఖిల్, అభయ్ వాళ్ళిద్దరు క్లాన్ చీఫ్లు కాబట్టి వాళ్ళిద్దరిని ఎవరు నామినేట్ చేయొద్దని చెప్పేసి అన్నారనమాట. ఇంకా సీత స్టార్ట్ చేసింది. సీతను స్టార్ట్ చేయమన్నాక ఫస్ట్ యష్మి అండ్ పృథ్వీని ఇద్దరిని నామినేట్ చేసింది. యష్మికి చెప్పిన రీజన్ ఏంటంటే క్లాన్ బిహేవియర్ డామినేటెడ్గా అనిపించింది, బయాస్డ్గా ఉన్నట్టుగా అనిపించింది, క్లాన్ మీరు చీఫ్ అయినప్పుడు బిహేవియర్ అస్సలు బాగాలేదని చెప్పిందనమాట. ఆ తర్వాత యష్మి కొన్నిటికి అగ్రి చేసింది, కొన్నిటికి అగ్రి చేయలేదు. ఈరోజు యష్మికి దాదాపు ఒక నలుగురేమో నామినేట్ చేసిందనమాట. తర్వాత పృథ్వీని అగ్రెషన్ ఎక్కువగా ఉంటుంది, సో దానికోసం నామినేట్ చేస్తున్నా, నువ్వు వినట్లేదు, నువ్వు అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గానే ఉన్నావు, అగ్రెషన్ ఎక్కువగా ఉందని చెప్పేసి చెప్పి నామినేట్ చేసింది. అప్పుడు కూడా కొంచెం డిస్కషన్ జరిగింది. నిజమే, ఆ పృథ్వీ అగ్రెషన్లో ఉంటున్నాడు, సో అది కూడా బాగానే అనిపించింది. ఈ సీత చెప్పిన రీజన్స్ రెండు కూడా నాకు కూడా కరెక్ట్గా అనిపించింది ఇద్దరికి చెప్పి. ఆ తర్వాత విష్ణు వచ్చేసి ప్రేరణని నామినేట్ చేసింది, సంచాలకగా ఫెయిల్ అయ్యావని చెప్పేసి. ఆ తర్వాత యష్మిని నామినేట్ చేసింది. యష్మిని నామినేట్ చేసి తను చెప్పింది ఏంటంటే అన్ఫేర్గా ఆడుతున్నారు, పనులు డిస్ట్రిబ్యూట్ చేయడం కూడా నువ్వు సరిగ్గా చేయలేదు చీఫ్గా ఉన్నప్పుడు అని చెప్పేసి యష్మికి చెప్పింది అనమాట. సో వాళ్ళిద్దరి మధ్య కూడా డిస్కషన్ జరిగింది. ఆ తర్వాత ఇక్కడ నేను మొత్తంగా చెప్పట్లేదండి, ఎవరు ఏ మాట అన్నారు, ఎవరు ఏ మాట తర్వాత ఏ మాట అన్నారు, ఇవన్నీ ఏం చెప్పట్లేదు. Because అంతా బోర్ కొడుతుంది. నేను కనిపిస్తూ చేయిస్తేనే, లేకపోతే వాళ్ళ ఫొటోస్ పెట్టి చూపిస్తేనేమో మీకు ఇంట్రెస్ట్గా ఉంటుంది. నేను ఏది చెప్పకుండా ఇలా ఒక ఫోటో పెట్టి చేస్తున్నాను కాబట్టి బోర్ కొడుతుంది అని చెప్పేసి మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్లు మాత్రమే చెప్తున్నాను. సో అర్థం చేసుకోండి. ఆ తర్వాత మనీ వచ్చేసి ఫస్ట్ యష్మిని నామినేట్ చేసిండు. తను చెప్పిన రీజన్స్ ఏంటంటే బయాస్డ్గా ఉన్నావని చెప్పేసి, ది సిచ్యువేషన్ని సరిగ్గా ఎనలైజ్ చేయట్లేదని చెప్పేసి, తర్వాత మైక్రో మేనేజ్మెంట్ చేస్తున్నామని చెప్పేసి చెప్పాడనమాట. అప్పుడు ఇంకా వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ జరుగుతూ ఉంటే ఈ మనీ మాట్లాడుతూ ఉండగానే తను మాట్లాడుతుంది. సో ఏంది మనకి కోపం వచ్చేసి when I'm talking please listen lady అని చెప్పేసి గట్టిగా అన్నాడు. ఆ తర్వాత తను అదే విషయంలో యశ్మి బాగా ఫీల్ అయిందనమాట. ఫ్రెండ్గా డ్రామా ఆడుతున్నావు, ఇంకా బొక్కలో రైజ్ అంటే నేను అలాంటి పాయింట్లు నేను రైజ్ చేయలేదని అంటే బొక్కలో రైజ్ చేసావని చెప్పేసి యష్మి అందనమాట. బొక్క గిక్క అని మాట్లాడకని చెప్పేసి తను అన్నాడు. ఇంకా అన్న తర్వాత యష్మి నువ్వు ఫేక్ అది ఇది అని చెప్పేసి ఫ్రెండ్ కార్డు యూజ్ చేస్తున్నావు అని చెప్పేసి దమ్ము లేదా అని కొన్ని వర్డ్స్ యూజ్ చేసింది. సో అలాంటి మాటలు యూజ్ చేయకని తను పాయింట్ టు పాయింట్ క్లియర్గా చెప్పిండు అనమాట మనీ. ఆ తర్వాత పృథ్వీని నామినేట్ చేసిండు. Because ఆవేశం ఎక్కువగా ఉంటున్నావు, ఆవేశపడుతున్నావు, అగ్రెషన్ది వేరు ఆట వేరు అని చెప్పేసి నామినేట్ చేసిండు. అప్పుడు కూడా పృథ్వీ ఇంకా కొంచెం మాట్లాడుతూనే ఉన్నాడు. సో ఆ తర్వాత ప్రేరణ వచ్చేసింది. ప్రేరణ వచ్చేసి ఫస్ట్ సీతని నామినేట్ చేసింది. Because టాస్క్లో డిస్ట్రాక్ట్ ఎక్కువ అవుతున్నావు, ఎమోషన్స్ ఎక్కువగా ఉన్నాయి, అది గేమ్ని ఎఫెక్ట్ చేపిస్తున్నాయని చెప్పేసి మాట్లాడితే సీత అప్పుడు తీసుకోలేదు. అంటే నాకు ఎమోషన్స్ ఉండడం వల్ల నువ్వు నామినేట్ చేస్తున్నావు అని చెప్పేసి కొంచెం ఆర్గ్యుమెంట్ చేసింది. దీంతో సెన్స్ ఉందా అని చెప్పేసి అందనమాట. ఆ తర్వాత నీకు నాకు లేదు అని వీళ్ళిద్దరు ఇంకా డిస్కషన్ చేసిండ్రు. ఇంకా ఆ తర్వాత ప్రేరణ వచ్చేసి మళ్ళీ సెకండ్ నామినేషన్ విష్ణుని నామినేట్ చేసింది. Because వాళ్ళకి ఇంతకుముందే అంటే బ్రేక్ఫాస్ట్ గురించి నిన్న రేషన్లో వచ్చినప్పుడు మొత్తం 5 ఎగ్స్ ఉన్నాయి. 5 ఎగ్స్ ఏం చేద్దామంటే 5 లేవు, నేను 2 తిన్నాను నాకు ప్రోటీన్ కోసం అని చెప్పేసి విష్ణు చెప్పింది. ఇక్కడ నాకు విష్ణుదే తప్పు అనిపించింది. Because వాళ్ళు 11 మంది ఉన్నప్పుడు 5 ఎగ్స్ ఏ మూలకు సరిపోవు, 2 తను మాత్రమే తింటే మిగతా వాళ్ళకి సరిపోవాలి కదా. సో ఇచ్చిన దాన్ని అందరూ యూజ్ చేసుకోవాలి, అట్లీస్ట్ ఒక్కటి తిన్నా బాగుండేదని చెప్పేసి ప్రేరణ అంది. కానీ తను వినలేదు. కొంచెం డిస్కషన్ చేసింది. డిస్కషన్ చేసి తర్వాత బ్రెయిన్లెస్ పీపుల్ అని చెప్పేసి విష్ణు మాట్లాడింది. అది కరెక్ట్ కాదు తను అన్న తర్వాత యూజ్లెస్ పీపుల్ అని చెప్పేసి ప్రేరణ అందనమాట. సో ఇక్కడ నాకు విష్ణుదే తప్పు అనిపించింది. ఆ తర్వాత ఆదిత్య వచ్చేసి విష్ణును నామినేట్ చేసింది. Because ఆ లీడర్షిప్ టైంలో బ్లాక్ కలర్ ఇచ్చావు, నా అది ఉంటుంది కదండి, టెస్ట్ ట్యూబ్ ఉంటుంది కదా, దాంట్లో బ్లాక్ కలర్ వేసావు అని చెప్పేసి నామినేట్ చేసిండు. అంటే అప్పుడు ఓన్ ఫ్రెండ్నే అన్నిసార్లు పొడిచారు ఉంది, సో మీరు మాట్లాడుతున్నారు అన్నట్టుగా విష్ణు మాట్లాడింది. అది బాగానే మాట్లాడింది విష్ణు, నాకు విష్ణు ఈ విషయంలో బాగా నచ్చింది. ఆ తర్వాత అది మళ్ళీ లవ్ you అని చెప్పింది అనమాట. అన్నీ చెప్పేది చెప్పేసి ఆదిత్య ఓం అంటాడు కదా లాస్ట్లో లవ్ you అని చెప్పేసి, అట్లా తను కూడా అంది. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ నామినేషన్ వచ్చేసి మనీని చేసింది, because victim card వాడుతున్నారు అండ్ నేను ప్రతిసారి నిన్ను ఫస్ట్లో నేను ఎంకరేజ్ చేశాను, ఇప్పుడు అదే విక్టిమ్ కార్డు నువ్వు మిగతా వాళ్ళకు వాడుతున్నావు అని చెప్పేసి మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత అప్పుడు మనీ కొంచెం ఆర్గ్యూ చేశాడు, నేను ప్రతిసారి మిమ్మల్ని ఎంకరేజ్ చేయండి అని మీ దగ్గరికి వచ్చి అడగలేదు, నా క్వాలిటీస్ నచ్చి మీరు నన్ను ఎంకరేజ్ చేశారని చెప్పేసి మనీ మాట్లాడాడు. వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ జరిగింది. తర్వాత నైనిక వచ్చేసి ఫస్ట్ సోనియాని నామినేట్ చేసింది. Because సోనియాని నామినేట్ చేసి అసలు నువ్వు కాంపిటీషనే కాదు, చికెన్ దొంగతనం చేసావు, అది మాకు అది నచ్చలేదు అని చెప్పేసి చెప్పిందనమాట. ఆ విషయాలన్నీ అవన్నీ చెప్పిన తర్వాత ఇంకా తను కొంచెం ఆర్గ్యూ చేసింది, ఓకే అని చెప్పేసి the nomination accept చేసింది. తర్వాత సెకండ్ నామినేషన్ వచ్చేసి ప్రేరణ, because సంచాలక్గా కరెక్ట్గా నిర్ణయం తీసుకోలేదని చెప్పేసి ప్రేరణకి చాలామంది ఈరోజు సంచాలక్గా ఫెయిల్ అయ్యారని నామినేట్ చేసిండ్రు. తర్వాత యష్మి వచ్చింది. యష్మి ఫస్ట్ నామినేట్ ఎవరిని చేసింది, చాక్లెట్ బాయ్ అని చెప్పేసి పిలిచి మనీని నామినేట్ చేసింది అనమాట. నేను ఈ హౌస్లో ఉన్నంత వరకు నిన్ను నామినేట్ చేస్తూనే ఉంటాను, because friendship అనే పేరుతో నువ్వు నన్ను వాడుకున్నావు, I mean మా ఫ్రెండ్షిప్ కార్డు యూజ్ చేసేసి ఇలా చేసావు, నాకు నువ్వు చెప్పిన రీజన్స్ అస్సలు నచ్చలేదు, మైక్రో మేనేజ్మెంట్ అన్నావు, ఇది ఒకరికే బయాస్గా ఉంటున్నావు అని చెప్పేసి అన్నావు, ఇవన్నీ నచ్చలేదు అని చెప్పేసి మాట్లాడింది. మాట్లాడి నామినేట్ చేసింది అనమాట. ఆ తర్వాత నైనికాని నామినేట్ చేసింది, because చీఫ్గా ఉన్నప్పుడు పనులు అసైన్ చేయలేదు, పూర్తి చేయలేదు అని చెప్పేసి, క్లారిటీ లేదని నైనిక, మాకు క్లారిటీ లేదు అందుకే మేము పూర్తి చేయలేదని నైనిక సంజాయిషి ఇచ్చుకుంది. ఆ తర్వాత నబీల్ వచ్చేసి యష్మిని నామినేట్ చేసిండు, because చీఫ్గా ఫెయిల్ అయ్యావు, బయాస్డ్గా ఉన్నావు అండ్ ప్రతిసారి మేము ఆడేటప్పుడు లైన్ క్రాస్ చేసి వచ్చావు అని చెప్పేసి మాట్లాడిండు అనమాట. అది కరెక్ట్గానే చెప్పాడు తను, కరెక్ట్గానే చెప్పేసి నామినేట్ చేసిండు, because ఈమె ఓవర్ యాక్షన్ చేసింది కదా అప్పుడు. ఆ తర్వాత ప్రేరణను నామినేట్ చేసిండు, because సంచాలక్గా ఫెయిల్ అయ్యావు, నువ్వు చేయబట్టి నేను 1 lakh మా టీంకి గెలుచుకునే అవకాశాన్ని కోల్పోయానని చెప్పేసి మాట్లాడుతుండగా వీళ్ళిద్దరికి మధ్య చాలా చాలాసేపు పెద్ద వాగ్వాదం జరిగింది. సో ఈయన కొంచెం గట్టిగా మాట్లాడిండు అనమాట. ఆమె మాట్లాడనివ్వకపోతే I make more noise అని నబీల్ అన్నాడు. సో నేనేమైనా భయపడుతున్నావా భయపడుతున్నావా, నేనేమైనా అరుస్తుంటా అని చెప్పేసి ప్రేరణ అంది. వీళ్ళిద్దరు సైగలతోనే కొంచెం ఒకరినొకరిని టీజ్ చేసుకున్నారు అనమాట. ఆ తర్వాత పృథ్వీ వచ్చేసి ఫస్ట్ సీతను నామినేట్ చేసిండు. Because BB హౌస్కి నువ్వు అర్హురాలివి కాదు, ఇన్హ్యూమన్స్ అని మాట మాట్లాడావు, సో దానికి నేను నిన్ను నామినేట్ చేస్తున్నా అని చెప్పేశావు. నువ్వేమో ఏడుస్తావు అది ఎమోషన్, నేను అగ్రెషన్ అది నాదేమైనా మోషన్ అని అన్నాడు అనమాట. ఆ తర్వాత నీ ఒపీనియన్ తప్పు అని చెప్పేసి సీత అంది. నైనిక అలా మాట్లాడింది. తర్వాత నైనిక నామినేట్ చేశాడు because చీఫ్గా ఫెయిల్ అయ్యారని చెప్పేసి నైనిక నామినేట్ చేసిండు, సీతను నామినేట్ చేసిండు. నెక్స్ట్ వచ్చేసి ఒక్క నిమిషం, ఎస్ సోనియా వచ్చేసి ఫస్ట్ నైనికాని నామినేట్ చేసింది. Because already Nainika నువ్వు నా కాంపిటీషనే కాదని చెప్పేసి అంది కదా, సో అదే మనసులో పెట్టుకొని చీఫ్గా ఫెయిల్ అయ్యావు అండ్ ఓవర్ మచ్ కాన్ఫిడెంట్ ఉంది నీకు అని చెప్పేసి చెప్పిందనమాట. అంటే ఇచ్చుకుంటున్నమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అన్నట్టుగా ఆమెను చేసింది కాబట్టి ఆమె కూడా ఈమెను చేసింది. తర్వాత యష్మిని నామినేట్ చేసింది. ఫస్ట్ వీక్లో లక్లో వచ్చావు అని చెప్పేసి అన్నందుకు ఫీల్ అయ్యావు అండ్ దానికి నాకు నచ్చలేదు, మైక్రో మేనేజ్మెంట్ నెగటివిటీ ఎక్కువగా ఉంటున్నావు, దాన్ని పాజిటివ్ వేలో తీసుకెళ్తే అది నీకు మంచిది, నీ చుట్టూ ఉన్న వాళ్ళకి మంచిది నువ్వు అని చెప్పేసి మాట్లాడితే ఇంకా వాళ్ళిద్దరి మధ్య సోనియా అండ్ యష్మి మధ్య ఫుల్ ఆర్గ్యుమెంట్ జరిగింది. వర్షం వస్తే వర్షంలో కూడా వీళ్ళు నానుకుంటా అంటే గొడుగులు తెచ్చుకొని చేయండి అని అన్న తర్వాత గొడుగులు తెచ్చుకొని కూడా వీళ్ళిద్దరు నామినేట్ చేసి వీళ్ళిద్దరు కంటిన్యూ చేసిండ్రు. నువ్వు నిఖిల్, పృథ్వీ, అభయ్తో ఉన్నంతగా ఇంట్రెస్ట్ మిగతా టీం వాళ్ళతో ఉండట్లేదని యష్మి సోనియా అందనమాట. సో అది అలా కంటిన్యూ అవుతూనే ఉంది. నేను అది వీళ్ళిద్దరు అంటే తను బాగా ఆడలేదని యష్మి అందరి ముందు చెప్పింది కదా, రెడ్ జోన్లో పెట్టింది కదా రెడ్ కలర్. సో అందుకని వీళ్ళిద్దరి మధ్య అలా పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుందన్నమాట. ఆ తర్వాత వీళ్ళు అందరి అయిపోయిన తర్వాత నిఖిల్, అభయ్ వీళ్ళిద్దరు క్లాన్ చీఫ్లు అయినప్పటికీ కూడా ఇద్దరికి క్లాన్ సభ్యులు సమానంగా ఉన్నారు. సో మీలో ఒక్కరికి మాత్రమే సేవ్ అవుతారు మీ అని ఇప్పుడు ట్విస్ట్ పెట్టింది అనమాట. ఫస్ట్లో ఏమన్నారు, ఇద్దరిని ఎవరు నామినేట్ చేయొద్దని చెప్పేసి, ఇప్పుడు మీకు మీరే డిస్కషన్ చేసుకొని ఎవరో ఒకరు సేవ్ అవ్వాలి, ఒకరు నామినేషన్లోకి వెళ్ళాలి అన్న తర్వాత ఇక్కడ నాకు అభయ్ కొంచెం తన గురించి ఆలోచిస్తాడని అనుకున్నా, కానీ ఇద్దరు పక్కకి వెళ్ళి ఏం చేద్దాం ఏం చేద్దాం అని అనుకుంటుండగా నిఖిల్ ఇది నిఖిల్ని అడిగిండు, నువ్వు ఇప్పటికే 2 సార్లు నామినేషన్లోకి వెళ్ళొచ్చినావు కదా అని అంటే అవునని అంటే సరే ఓకే చల్ నేను కూడా నా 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 గురించి ఏమనుకుంటున్నాను నేను అది చూస్తాను, సో నేను నామినేషన్లోకి వెళ్తానులే అని చెప్పేసి అభయ్ సెల్ఫ్ నామినేట్ చేసుకున్నాడు. అప్పటికి నిఖిల్ అన్నాడు, ఎందుకురా నేను చూస్తా, నేను ఉంటానంటే వద్దు వద్దు నేనే చూసుకుంటాను, నాకు నామినేషన్లో ఉంటాను, నా గురించి నాకు తెలుసు, నేను మళ్ళీ నామినేషన్ దాటుకొని వస్తానని అనుకుంటున్నానని చెప్పేసి అభయ్ తనకు తాను సెల్ఫ్ నామినేషన్ చేసుకున్నాడు. తర్వాత ఇదే టైంలో యశ్మి ఏడుస్తూ సోనియాని తిట్టిందనమాట. నాకు ఇక్కడ సోనియా చాలా బాగా నచ్చింది. ఇది చూసిందనమాట, యశ్మి ఏడుస్తుండగా చూసిన తర్వాత నువ్వు నా గురించే ఏడుస్తున్నావు అంటే అవును నీ గురించి అన్న తర్వాత సారీ అని చెప్పేసి వెళ్ళి హగ్ చేసుకుంది. ఏమొద్దు నీ హగ్ వద్దని అన్న తర్వాత పర్లేదు నువ్వేమి ఇచ్చినా నేను తీసుకుంటానని అంది. నాకు అది చాలా బాగా నచ్చింది. కొన్ని అంటే మనము వాళ్ళని అలా ఊహించలేం కదా, సో వీళ్ళిద్దరి మధ్య అలా అప్పుడే అంత గొడవ అయ్యి మళ్ళీ ఇలా జరిగేసరికి చూడడానికి చాలా బాగా అనిపించింది అనమాట. సారీ మాట. తర్వాత ఎవరెవరు నామినేట్ అయ్యిందో చెప్పింది అనమాట. ఎవరంటే ప్రేరణ, నైనిక, పృథ్వీ, మణి, విష్ణు అండ్ సీత, యష్మి, అభయ్. ఈరోజు ఎపిసోడ్ ఇదనమాట. వీళ్ళంతా నామినేషన్లో ఉన్నారు. నేను చెప్పింది మీకు ఎక్కడైనా నచ్చినా లేకపోతే నచ్చకపోయినా మీరు ఆ విషయాన్ని చెప్పండి. మరిన్ని ఇలాంటి బిగ్ బాస్ అప్డేట్స్ అందిస్తూనే ఉంటా. కుక్క అరుస్తుంది, మీరు పట్టించుకోకండి. ఎప్పటికప్పుడు బిగ్ బాస్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.